అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన మిగిలిందేమిటీ? కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? లత, నీకు ఈ విషయం తెలుసా? అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం చేసి సీటు దగ్గరికి వెళుతూ ఉండగా నా వెనకాలే వచ్చింది అపర్ణ. ఏ విషయం? బ్యాగ్ టేబుల్ మీద పడేసి కుర్చీలో కూర్చుంటూ అడిగాను. మన రావుగారు లేరు? నా టేబుల్కి దగ్గరగా మరో కుర్చీ జరుపుకొని కూర్చుంది అపర్ణ. ఏ రావుగారు? మన అకౌంటెంట్ రావుగారేనా అని అడిగాను. ఆయనే. ఏమైంది ఆయనకి? కొంచెం ఆత్రంగా అడిగాను. ఆయనకేం కాలేదు, నిక్షేపంగా ఉన్నారు. వాళ్ళ ఆవిడ మన ఆఫీస్కి వచ్చింది. అదా? తేలిగ్గా నవ్వి బ్యాగులో నుంచి తాళం చేతులు తీసి టేబుల్ సొరుగులాగాను. అంత తేలిగ్గా అనకు, అసలు ఎందుకొచ్చిందో తెలిస్తే నువ్విలా అనవు. ఏముంది, వాళ్ళ ఆయనతో పనుండి ఉంటుంది. నువ్వో మాలోకానివి, వాళ్ళ ఆయనతో పనుంటే ఇంటి దగ్గర మాట్లాడదా? ఆయన మీద మన కమిషనర్ గారికి రిపోర్టు చేయడానికి వచ్చింది. ఆశ్చర్యంగా చూశాను. దేనికి? అపర్ణ కొంచెం స్వరం తగ్గించి చెప్పింది. రావుగారికి లేటు వయసులో చాలా ఘాటు ప్రేమికురాలు దొరికిందిట, ఆవిడ నుంచుకున్నారట. నా మతి పోయినట్టయింది. రావుగారు చాలా మంచాయన, ఆయనేంటి ఎవరినో నాన్సెన్స్, ఏదో మిస్అండర్స్టాండింగ్ కావచ్చు. అపర్ణ మళ్ళీ చెప్పసాగింది. సుభద్రాదేవి గారు, అదే రావుగారి భార్య, మన కమిషనర్ గారిని కలిసి పిటిషన్ ఇచ్చింది. ఆయన జీతం ఇవ్వడం లేదని, అంతా ఉంచుకున్న ఆవిడకే పెడుతున్నాడని, తనకు ఆయన జీతంలో యాభై శాతం ఇప్పించమని. మంచివాడు మంచివాడు అంటే చంకనెక్కాట, అలా ఉంది వరస. పరాయి ఆడదాన్ని కన్నెత్తి చూడ్డు, అపర శ్రీరామచంద్రుడు, శాంతమూర్తి, ఎవర్ని పల్లెత్తు మాట అండు, ధర్మరాజు అంటూ బిరుదులిచ్చాను చూడు, అది మనం చేసిన తప్పు. మేకవన్న పులి అంటే ఈయనే అనిపిస్తుంది. లేకపోతే ఈ వయసులో ఈయన గారికి ప్రియురాలు కావాల్సి వచ్చిందా? సిగ్గుండక్కర్లే ఆవేశంగా అంది అపర్ణ. అపర్ణ మాటలేవి నాకు చెవిన పడలేదు. రావుగారు నిజంగా అలాంటి పని చేశారంటే నమ్మలేకపోతున్నాను.
ఆయనంత మంచి మనిషి మా ఆఫీసులో మరొకరు లేరు. ఐదేళ్ల నుంచి నేను రావుగారి దగ్గరే పనిచేస్తున్నాను. ఆయన మంచి మనసు, ఉదార స్వభావం, సహనం చాలా తక్కువ మందిలో చూడగలం. నాతో పాటు మరో ఇద్దరు కూడా ఆయన అండర్లో పనిచేస్తున్నారు. వాళ్ళు పని దొంగలు, అస్తమానం లీవులు పెట్టేస్తూ ఉంటారు. అయినా వాళ్ళ పని కూడా ఈయనే చేస్తుంటారు. ఎన్నడూ ఒక మెమో ఇవ్వడం కానీ మందలించడం కానీ చేయలేదు. రెండేళ్లలో రిటైర్ అవబోతున్నారు కూడా. అలాంటి రావుగారు ఇప్పుడు సెకండ్ సెటప్ పెట్టారా? నోనో. అపర్ణ చాలాసేపు ఏదో చెప్తూనే ఉంది. చాలా పరుష పదాలు వాడి తిట్టింది రావుగారిని. దొంగమొహం అంది, తేనె పూసిన కత్తి అంది. ఇలాంటివే పర్యాయ పదాలు వాడుతూ రకరకాలుగా తిట్టి అలసిపోయి తన సీటు దగ్గరికి వెళ్ళింది. నేను ఆ రోజంతా పని మీద నా మనసు లగ్నం చేయలేకపోయాను. అపర్ణ మాటలన్నీ నా చెవుల్లో హోరుమంటున్నాయి. రావుగారి మొహం కళ్ల ముందు కదలాడుతూనే ఉంది. వారం రోజులు గడిచాయి. నెమ్మది నెమ్మదిగా మొదలైన రావుగారి సెకండ్ సెటప్ గురించి పుకారు దావానలంలా వ్యాపించింది. అందరూ ఆయన వైపు దృష్టి కేంద్రీకరించారు. ఆయన గురించి గుసగుసలు కూడా ఎక్కువయ్యాయి. కొందరు రహస్యంగా ఆయన్ని తిట్టసాగారు. ఈ వయసులో ఇదేం బుద్ధి, పిల్లలు పెద్దవాళ్లై పెళ్ళిళ్ళై సెటిల్ అయ్యారు, మంచి ఉద్యోగాలు చేస్తూ ఎంచక్కా అమెరికాలో ఉన్నారు. మొగుడు పెళ్ళాం కృష్ణారామ అనుకుంటూ దర్జాగా బ్రతక్క ఇప్పుడు ఈ కలహాలేమిటి? చాలా మంచివాడులా మెతగ్గా ఉంటూ ఇదేం పనండి? అయినా ఇలాంటి పనులు చాటుమాటుగా ఉండాలి గాని ఇలా నేరుగా ఆఫీసర్లకి కంప్లైంట్ చేయడం ఏంటి? ఆడదిలా వీధిని పడ్డం బాగలేదు. నిజమే, సంసారం ఇలా రచ్చకీడుస్తారా? అయినా ఆవిడికి డబ్బుకేం లోటని? కొడుకులిద్దరూ ఇంజనీర్లు, పైగా అమెరికాలో ఉన్నారు. వద్దంటే డబ్బు, పైగా రావుగారు మాత్రం తక్కువ సంపాదించాడా? ఎంత జాగ్రత్తగా ఉంటూ ఇల్లు కట్టాడు, పిల్లల్ని వృద్ధిలోకి తీసుకొచ్చాడు. ఇంకా ఏం కావాలట? అతనితో అడ్జస్ట్ అవ్వాలి గాని. చిచ్చి, ఇలా బజార్న పడ్డం బాగలేదు. అయినా ఏనాడు ఓ కిళ్ళీ కూడా వేసుకొని రావుగారు ఇలా ఎలా మారుంటారు హఠాత్తుగా? అందుకే అన్నారు ఎంత వారలైనా కాంతదాసులే అని. ఈ విధంగా రకరకాల వ్యాఖ్యానాలతో ఆఫీస్ అంతా గగ్గేలెత్తిపోతుంది. రావుగారు మాత్రం నిండు కుండలా తొణక్కుండా ఎప్పట్లాగే ఉన్నారు. తన పని తాను చేసుకుపోతున్నారు. నాతో ఆప్యాయంగానే ఉంటున్నారు. హఠాత్తుగా ఓ ఇరవై రోజుల తర్వాత రావుగారు ఆఫీస్కి రావడం మానేశారు. ఫస్ట్ తారీఖు వచ్చింది. ఆ రోజు మాకు పేడే. రావుగారి భార్య సుభద్రగారు వచ్చారు. నుదుట నయా పైసంత కుంకుమ బొట్టుతో నిండుగా కొంగు కప్పుకొని ఉన్న సుభద్ర గారు ఎంతో గౌరవనీయంగా కనిపించారు. ఆవిడ్ని చూస్తుంటే ఈవిళ్ళో ఇంత రెవల్యూషనరీ థింకింగ్ ఉందా అనిపించింది. ఆవిడ ఒంటి మీద నగలు, ఆవిడ కట్టుకున్న ఖరీదైన చీర, కలకల్లాడుతున్న ఆవిడ మొహం చూస్తుంటే ఈ ప్రపంచంలో ఈవిడకన్నా సుఖంగా ఉన్న స్త్రీ ఇంకొకరు లేరేమో అనిపించింది. ఆవిడ వెళ్ళిపోయాక స్టాఫ్ అంతా ఆవిడ గురించే మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. మనిషి చూస్తే మహాలక్ష్మిలా ఉంది, ఇదేం బుద్ధి, మొగుణ్ణి ఇంతలా హెరాస్ చేసే స్వభావం ఉందా? భార్యలందరూ ఇంతేనండి. మొగుడి సంపాదన మీదే కాదు, వాడి ఇష్టాయిష్టాల మీద, వ్యక్తిత్వం మీద కూడా పెత్తనం చలాయిస్తూ ఉంటారు. కనీసం తల్లికి చెల్లికి కూడా పైసా పెట్టనివ్వరు. నిజమే, మా కజిన్ ఒకడికి పెళ్ళైన రెండు నెలల్లోనే జీతం మొత్తం తనకివ్వమని ఆర్డర్ పాస్ చేసిందిట వాడి భార్య. డిఏ అరియర్స్ వస్తే మా తమ్ముడి భార్య ఆ డబ్బు తీసుకెళ్ళి నగలు కొనుక్కుంది. కనీసం వాడికి ఏదన్నా అవసరం ఉందేమో ఆ డబ్బుతో అని కూడా అడగల. మా ఆవిడ కూడా అంతేనండి బాబు. నా బట్టల గురించి, నా అవసరాల గురించి ఆలోచించదు. నా డబ్బంతా తీసుకెళ్ళి ఇన్స్టాల్మెంట్స్ కడుతుంది, అన్నీ చీరలే. ఇలా మా మేల్ స్టాఫ్ మధ్య సాగుతున్న సంభాషణ చాలాసేపు ఓ చర్చగా సాగిపోయింది. కొంతకాలం గడిచింది. రావు గారు లాంగ్ లీవ్ పెట్టారు. రెండో ఆవిడ దగ్గరే ఉంటున్నారట. సుభద్రాదేవి గారు ఇంకో పిటిషన్ పెట్టింది, రిటైర్మెంట్ బెనిఫిట్స్లో యాభై శాతం తనకిప్పించాల్సిందని. కోర్టు ఆర్డర్ లేకుండా మా కమిషనర్ గారు అలా ఎలా యాభై శాతం జీతం ఇస్తున్నారో ఆవిడికి అనుకున్నాను. రావు గారు తలుచుకుంటే కమిషనర్ గారికి వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళొచ్చు, కానీ అలా వెళ్ళకపోవడం ఆయన సంస్కారం. ఓ రోజు రావు గారు నాకు మార్కెట్లో కనిపించారు. పక్కనే ఓ నడివయసు స్త్రీ ఉంది. ఆవిడ చాలా హుందాగా ఉంది. మొహం ప్రశాంతంగా చిరునవ్వులు చిందిస్తూ ఉంది. నన్ను చూడగానే రావుగారు చాలా ఆప్యాయంగా పలకరించారు. పక్కనున్న ఆవిడ్ని పరిచయం చేశారు. ఈమె రమాదేవి, నా చిన్ననాటి స్నేహితురాలు. నేను అప్రయత్నంగా నమస్కరించాను. ఆవిడ చిరునవ్వుతో పలకరించింది. నీ పేరేంటమ్మా అంటూ. ఈ అమ్మాయి లత, నా అసిస్టెంట్, చాలా మంచమ్మాయి అని చెప్పారు రావుగారు. అలాగా, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను అలా ముందుకెళ్ళి వెజిటేబుల్స్ కొనుక్కొస్తాను అంటూ ఆవిడ చకచకా ముందుకు నడిచింది. రావుగారు, ఎలా ఉన్నారమ్మా లత, అందరూ నన్ను అసహించుకుంటున్నారా అని అడిగారు. అబ్బే అదేం లేదండి, ఎందుకు లాంగ్ లీవ్ పెట్టారు, ఆరోగ్యం బాగలేదా అని అడిగాను. ఆయన నెమ్మదిగా నిట్టూర్చారు. లత, నాకు తెలుసు నా గురించి ఆఫీసులో అందరూ ఏమనుకుంటున్నారు, దానికి నేను బాధపడ్డం లేదు లత. జీవితంలో కొందరికి ఎన్నో ఇస్తాడు దేవుడు, కానీ కొన్ని ఇవ్వడు. కొందరికి అన్నీ ఇస్తాడు, కానీ ఏమీ ఇవ్వడు. ఇదో రకం వేదాంతం. కంగారు పడకు. నాకు మంచి ఉద్యోగం, మంచి భార్య, ముత్యాల్లాంటి పిల్లలు, ప్రశాంతమైన జీవితం ఇచ్చాడు. కానీ రమని దూరం చేశాడు.
తనకి అంతే, కావలసినంత డబ్బు, మంచి ఉద్యోగం, కారు, ఫోను అన్నీ ఇచ్చాడు. కానీ తన అనే ఆత్మీయుల్ని ఇవ్వలేదు. రమాదేవి నా చిన్ననాటి స్నేహితురాలు. దాదాపు పీయూసీ దాకా కలిసి చదువుకున్నాం. తర్వాత వాళ్ళ నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవడంతో రమాదేవి చాలా దూరం వెళ్ళింది. ఆమె వెళ్ళాక కానీ తెలియలేదు ఆమంటే నాకు ఇష్టమని. ఆమె లేని లోటు తెలిసాక ఏం చెయ్యలేకపోయాను. తర్వాత నేను జీవితంలో సెటిల్ అయ్యాను. తనేం చేస్తుందో ఎక్కడుందో తెలియలేదు. ఇప్పుడెలా కలిశారు? కుతూహలంగా అడిగాను. రమ నాకన్నా ఎక్కువ చదువుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి మంచి ఉద్యోగం సంపాదించింది. ఆంధ్రా బ్యాంక్ మేనేజర్గా ప్రమోట్ అయ్యి ఈ మధ్యే, అంటే ఏడాది క్రితం హైదరాబాద్కు వచ్చింది. పాపం ఒంటరిది. వాళ్ళ నాన్నగారు హఠాత్తుగా పోవడంతో బాధ్యతలు మీద పడి తమ్ముళ్ళని చెల్లెళ్ళని వృద్ధులకి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంది. ఫలితంగా ఆమె ఒంటరిగా మిగిలిపోయింది. ఈ ఊరు రాగానే నా అడ్రస్ వెతుక్కుంటూ కలిసింది. ఇంతకాలానికి కలిసిన నా ఆత్మీయురాలతో రోజూ ఓ గంట కూర్చొని మాట్లాడడం తప్ప. రమాదేవి మా ఇంటికొచ్చిన దగ్గర నుంచి మా ఆవిడ ఇంటిని ఓ నరకంలా చేసింది. ప్రతి క్షణం నన్ను మానసికంగా చిత్రవద చేసింది. దానికి కారణం ఇంతకాలం నేను నా అస్తిత్వాన్ని, వ్యక్తిత్వాన్ని అటకెక్కించి భార్యా పిల్లల కోసం బ్రతికాను కదా. ఓ స్నేహితుడి దగ్గరకు కానీ, ఓ క్లబ్బుకు కానీ, కనీసం సుభద్రకి తెలియకుండా సినిమాకి కానీ వెళ్ళని వాణ్ణి హఠాత్తుగా రమాదేవి లాంటి స్త్రీతో కబుర్లు చెప్పడం, ఆమె నా ఆత్మీయురాలవడం నా భార్య జీర్ణించుకోలేకపోయింది. ప్రతిరోజు ఆమెను కలవకూడదని శాసించడం, ఆమె దగ్గరికి వెళితే గొడవ చేయడం. నిజం చెప్పనా, ఇన్ని సంవత్సరాల నా జీవితం గడిచిపోయాక నేను కోల్పోయిందేమిటో నాకు అర్థమైంది. నేను ఆసక్తిగా చూశాను. ఆడదానికైనా మగాడికైనా వ్యక్తి స్వేచ్ఛ ఎంత అవసరమో ఈ మధ్య తెలిసింది. ఓ ఆదర్శప్రాయుడైన భర్తగా నా భార్యని, పిల్లల్ని ఎంతో అపురూపంగా చూసుకున్నాను. ఇల్లు, నగలు, బ్యాంకు బ్యాలెన్సు ఇచ్చాను. నా పిల్లల్ని ప్రయోజకుల్ని చేశాను. నా ఇష్టాలు వాళ్ళ ఇష్టాలుగా, నా బ్రతుకు వాళ్ళ కోసమే అన్నట్లుగా బ్రతికాను. అందుకే వాళ్ళ దృష్టిలో మంచివాణ్ణయ్యాను. నువ్వు చెప్పు లత, మనిషికి ఆత్మీయులు ఉండకూడదా? నేనేం మాట్లాడలేదు. మౌనంగా ఆయన చెప్పేది వింటున్నాను. ఎంత సౌమ్యంగా మితభాషిగా ఉండే రావుగారు ఈరోజు ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఆయన గుండెల్లో అణిగి ఉన్న ఎన్నో భావాలు ఈరోజు రెక్కలు చెగురుతున్నట్టుగా ఎంతో భావోద్రేకంతో మాట్లాడుతున్నారు. లత, నేను తాగుబోతుని కాదు, తిరుగుబోతుని కాదు, శాడిస్టుని కాదు. మీరంతా గొంతు చించుకొని ఉపన్యాసాల ద్వారా పొందాలనుకునే స్వేచ్ఛని నేను నా భార్యకి ఏనాడో ఇచ్చాను. ఆమె ఇష్టాలకి నేనెన్నడూ అడ్డు తగలలేదు. ఎప్పుడూ నేనామెని నాకిది కావాలని ఏదీ అడగలేదు. అసలు నాకేం కావాలో నాకు తెలియలేదు. కానీ రమాదేవి తిరిగి నా జీవితంలోకి వచ్చాక తెలిసింది నేనేం పోగొట్టుకున్నానో, తిరిగి ఏం పొందానో. అదే ఆత్మీయత. బాధ్యతలకు, బంధాలకు, డబ్బుతో కూడిన లావాదేవీలకు అతీతమైన ఓ స్నేహం. ఆత్మీయత పొందాలంటే నాకు స్వేచ్ఛ కావాలి. ఇంతకాలం నేను బ్రతికాను. నా స్వేచ్ఛని, స్వతంత్రతని తాకట్టు పెట్టి బ్రతికాను. నువ్వే చెప్పు, ఈ వయసులో నాకు రమాదేవితో శారీరక సంబంధం ముఖ్యమా? పాపం, ఓ రోజు తనకి గుండె నొప్పి వచ్చింది. ఆ సమయంలో నేను వాళ్ళింట్లోనే ఉన్నాను. అదృష్టవశాత్తు అది అటాక్ కాదు, కానీ ఒంటరిగా ఉంది. పైగా హఠాత్తుగా అనారోగ్యం వచ్చింది. ఎలా వదిలేసి రాగలను? ఆ రాత్రి తనకి తోడుగా అక్కడే ఉండి మర్నాడు ఉదయం ఇంటికెళ్ళాను. ఇల్లొక రణరంగం అయింది. సుభద్ర ఏడుపు, శోకాలు, శాపాలు. పిల్లలిద్దరికీ ఫోన్ చేసి నేను రమాదేవిని చిచ్చి ఎలా చెప్పను, చిన్నపిల్లవి అంతే. ఆ రోజొచ్చి కమిషనర్ గారిని కలిసింది. నా పరువు తీసింది. నన్ను తిరుగుబోతుని చేసింది బాధగా అన్నారాయన కర్చీఫ్తో కళ్ళొత్తుకుంటూ. నాకాయన్ని అలా చూస్తూ ఉంటే చాలా జాలేసింది. లత, ప్రతి మనిషికి తనదంటూ ఓ ప్రైవేట్ లైఫ్ సపరేటుగా ఉండాలి. అది మగాడికి ఆడవాళ్లతోనూ, ఆడవాళ్ళకి మగాళ్లతోనూ అని కాదు. కొందరు ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళతారు, కొందరు క్లబ్బులకు వెళతారు, కొందరు ఇంకేదో చేస్తారు. దానికి కారణం తెలుసా? స్వేచ్ఛని కోల్పోకుండా ఉండడం కోసం. ఆ స్వేచ్ఛ అనేది లేకపోయాక మనిషి బ్రతకడం అనవసరం అనిపిస్తుంది. నేనిప్పుడు ఆ స్వేచ్ఛని కోల్పోయాను. అందుకే ఆ స్వేచ్ఛ తిరిగి పొందడం కోసం, నా వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం నేను కొంచెం మొండిగా మారాను. నాకు తెలుసు నాలోని ఈ మార్పు నన్నెందరికో శత్రువుని చేస్తుందని. అయినా నేను మారదలుచుకోలేదు. ఇదంతా రమ మీద ప్రేమతోటో మోహంతోటో కాదు, నా వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడానికి, నేను కోల్పోయిన స్వేచ్ఛని తిరిగి పొందడానికి. ఇదంతా చెప్పి దీర్ఘంగా నిట్టూర్చాడాయన. నాకు చాలా జాలేసింది. పాపం రావుగారు అనిపించింది. ఎందుకో కొందరు ఆడవాళ్ళు చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తారు. భర్త చేతుల్లో నుంచి జారిపోతాడేమోనని గుప్పెట్లో బిగించడానికి ప్రయత్నిస్తారు. కానీ అలా ఎంతకాలం అధికారంతో మనిషిని బంధించగలరు? అనురాగంతో మనసు గెలుచుకోవాలే గాని అధికారంతో ఆ మనసు మీద ఆధిపత్యం చలాయించాలనుకోవడం దారుణం కదా.
మీరు జీతం ఇంట్లో ఇవ్వడం లేదా అని అడిగాను. ఎందుకు ఇవ్వనమ్మా, రమకి బోలెడాస్తుంది, నాకన్నా మంచి హోదాలో ఉంది, తనకి నా డబ్బెందుకు? ఇంకా తనే ఏదో సాయం చేయడానికి ఆరాటపడుతుంది, కానీ నాకు తన సాయం అవసరం లేదు. ఇదంతా నా భార్య నా మీద చేస్తున్న కక్ష సాధింపు చర్య. నన్ను అడిగితే యాభై శాతం ఏం కర్మ, మొత్తం జీతం ఇచ్చేవాణ్ణి. నాకేం కావాలి? సంవత్సరానికి రెండు జతల బట్టలు, ఓ గుప్పెడు మెతుకులు, ఈ రెండు రమాదేవి ఇవ్వగలదు. సుభద్రాదేవి గారు అలా చేసి ఉండాల్సింది కాదేమో అనిపించింది. ఆవిడ కోసం రావుగారు ఎన్ని త్యాగాలు చేయకపోతే ఆవిడకి ఈనాడు ఇంత కంఫర్టబుల్ లైఫ్ ఉంది. ఆయన సంతోషాలు, అభిరుచులు, స్వేచ్ఛా స్వాతంత్రాలు ఆవిడ కోసం ఆయన త్యాగం చేయగాలేంది ఆయన కోరుకున్న ఒక్క స్నేహాన్ని ఆహ్వానించలేకపోయింది. భార్యాభర్తలంటే ఒకరి తప్పులు మరొకరు క్షమించుకుంటూ, ఒకరి భావాల్ని మరొకరు గౌరవించుకుంటూ, ఒకరినొకరు అర్థం చేసుకుని అన్యోన్యంగా జీవించడం అంటారే. మరి సుభద్రాదేవి గారు ఎందుకు తన భర్తను అర్థం చేసుకోలేకపోయింది? లత, పెద్దవాణ్ణి, ఒక్క మాట చెప్తున్నాను విను. పెళ్లి కావాల్సిన దానివి. భర్తంటే గారడీవాడి చేతిలో మంత్రదండంలాగా నీ చేతిలో నువ్వు తిప్పినట్లల్లా తిరుగుతూ ఉండాలని కోరుకోకు. మన దేశం వివాహ వ్యవస్థని ఎంతో గౌరవిస్తుంది కాబట్టి స్త్రీలకి ఎన్నో హక్కులు కల్పించింది చట్టపరంగా. అలాగని భార్యాభర్తల బంధాన్ని చట్టాలు, శాసనాలు, ఇండియన్ పీనల్ కోడ్తో కాకుండా ప్రేమానురాగాలతో, పరస్పర నమ్మకాలతో, అవగాహనతో నిలబెట్టుకోవడానికి ప్రయత్నించు. మరి నే వస్తాను, రమొస్తుంది అన్నారు రావుగారు నా దగ్గర సెలవు తీసుకుంటూ. ఆయన వెళుతున్న వైపు చూసి గాఢంగా నిట్టూర్చాను. కొన్ని రోజులు గడిచాయి. ఆయన రిటైర్మెంట్ ఇంకా రెండు నెలలుందనగా రావుగారు జాయిన్ అయ్యారు. ఇప్పుడు మా ఆఫీసులో రావుగారి విషయం బాగా పాతబడిపోయింది. ఆయనతో అందరూ మామూలుగానే ఉంటున్నారు. ఆయనే బాగా మారిపోయారు. పూర్వం కన్నా ఉదాసీనంగా మారారు. ఓ రోజు సుభద్రాదేవి గారు నా టేబుల్ దగ్గరకొచ్చి, ఆయన అకౌంట్ సెటిల్ చేసేది నువ్వేనా అని అడిగింది. మా సెక్షన్లోనే, కానీ నేను కాదు అన్నాను. చూడు, family pension, gratuity, welfare fund, L I C, leave encashment, ఇంకా చాలా డబ్బు రావాలి కదా ఆయనకి. అందులో కూడా నాకు యాభై శాతం ఇవ్వాలని చెప్పాను మీ కమిషనర్ గారికి. ఏమి నిర్ణయించారు అని అడిగింది. నాకెందుకో అసహ్యం వేసింది ఆవిడ్ని చూస్తే. ఎంత జాగ్రత్తగా లెక్కలు వేసుకుంది ఈవిడ. భర్త ద్వారా తనకొచ్చే లాభాలలో భాగం కోరడం చాలా గొప్ప అనుబంధం. ఇంకా నయ్యం, ఆయన పోతే వచ్చే లాభాలని బేరీజు వేసుకోలేదు.
తెలీదండి అన్నాను ముభావంగా. తెలియకపోవడం ఏంటి? వారం రోజుల్లో ఆయన రిటైర్ అవుతూ ఉంటే ఇంకా తెలీదా? సీరియస్గా అంది. ఆవిడ మళ్ళీ అంది, చూడమ్మాయి, నీకింకా పెళ్లి కాలేదు కాబట్టి చెప్తున్నాను. నా బాధ నీకు అర్థం కాదు. పిల్లలు పెద్దవాళ్ళై ఎవరి దారిన వాళ్ళు బ్రతుకుతున్నారా? ఈయన రిటైర్ అయ్యాక మాకు మేమేనా కాలక్షేపం? ఇప్పుడు ఈ వయసులో కృష్ణ రామ అనుకుంటూ ఒకరికొకరు తోడుగా ఉండాల్సిన వయసులో దాన్ని ఎవరితోనో ఉంచుకోవడం బాగుందా? ఏ వయసులో నాకాయన రక్షణ తోడు కావాలో ఆ వయసులో స్నేహితురాలంటూ దాంతో గంటల తరబడి కూర్చోవడమా? నా కడుపు మండదు? అందుకే ఆయనకి బుద్ధి రావడం కోసమే నేను ఇలా చేస్తున్నాను. అంతేగాని నాకు డబ్బు లేకనా? నా పిల్లలు నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. ఇల్లుంది, మా అబ్బాయి కారు కొనిస్తానన్నాడు, ఇంట్లో నౌకర్లున్నారు, నాకేం కావాలి? కొంచెం దర్పంగా చెప్తున్న ఆమె స్వరంలో ఒకంత అహం కూడా తొంగి చూసింది. నా ఇల్లు, నా పిల్లలు, ఈ రెండు పదాలు ఆవిడ నోటి నుంచి వింటూ ఉంటే చాలా వెగటుగా అనిపించాయి. రావుగారు ఎంతో కష్టపడి చాలా ఎకనామికల్గా జీవించి డబ్బు కూడబెట్టి ఇల్లు కట్టించారు. ఆయన హౌస్ బిల్డింగ్ అడ్వాన్స్ రికవరీ ఇటీవలే పూర్తయింది. పిల్లల్ని వృద్ధిలోకి తీసుకురావడంలో కూడా ఆయన కృషి కనిపిస్తూ ఉంటుంది. అయితే ఆయనకి ఈ రెండింటిలోనూ ఏమీ సంబంధం లేనట్టు ఆవిడ నాది అన్న స్వార్థపూరిత ప్రయోజనం ఆశించడం అంత మంచిది కాదనిపించింది. రావుగారు ఇవన్నీ అమర్చడం ఆయన బాధ్యతగా, అనుభవించడం తన హక్కుగా భావించే ఓ సగటు స్త్రీ సుభద్రాదేవి. ఆ రోజే రావుగారు రిటైర్ అయ్యేది. ఆ సాయంత్రం ఫేర్వెల్ పార్టీ ఏర్పాటు చేశారు. పార్టీకి సుభద్రాదేవి గారు రాలేదు, రమాదేవి గారు వచ్చారు. తన స్నేహితురాలుగా పరిచయం చేశారు రావుగారు. కమిషనర్ గారు ఆవిడ్ని చాలా మర్యాదపూర్వకంగా రిసీవ్ చేసుకున్నారు. కమిషనర్ గారు, జీఎం గారు, ఇతర ఆఫీసర్లు రావుగారి నిజాయితీని, మేధస్సుని ఎంతో శ్లాఘించారు. కొందరు స్టాఫ్ కూడా ఆయన మంచితనాన్ని పొగిడారు. రమాదేవి గారిని ముఖ్య అతిథిగా భావించి రెండు ముక్కలు మాట్లాడమన్నారు. రావుగారితో తనకున్న అనుబంధం గురించి, ఆయన మంచితనం గురించి ఎంతో హుందాగా వివరించారు. పూలదండలతో సత్కరించారిద్దరిని. కమిషనర్ గారు డ్రైవర్ని పిలిచి రావుగారిని ఇంటి దగ్గర దింపిరమ్మని చెప్పారు. డ్రైవర్ కొంచెం సందేహంగా చూశాడు. ఈ మధ్య రావుగారు ఇంటి దగ్గర ఉండడం లేదని అందరికీ తెలుసు. రావుగారు డ్రైవర్ సందేహాన్ని గమనించి చిరునవ్వుతో అన్నారు, రమాదేవి గారింటి దగ్గర దింపు నన్ను. పూలదండలు ఒళ్ళో పెట్టుకొని, మెమంటోలు చేతుల్లో పట్టుకొని పక్కపక్కనే కూర్చున్న వాళ్ళిద్దరూ నూతన వధూవరుల్లా అనిపించారు. రిటైర్మెంట్ తర్వాత కొత్త జీవితం ప్రారంభమవుతుందంటారు. ఆ కొత్త జీవితం రావుగారికి రమాదేవి గారితో ప్రారంభమవుతుందా? మరి సుభద్రాదేవి గారు?
ఆవిడకి రావుగారి ఆస్తిలో రిటైర్మెంట్ బెనిఫిట్స్లో ఫిఫ్టీ పర్సెంట్ మిగిలిందన్నమాట. వైవాహిక జీవితాలు విచ్ఛిన్నం అవడానికి కేవలం మగవాళ్ళ అహంకారమే కాదు, ఆడవాళ్ళ స్వార్థం కూడా కారణం అనిపించింది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.